సంకటనాశన గణేశ స్తోత్రం. నారద మహర్షి వారు గణపతిని స్తుతించిన స్తోత్రం. ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయుష్కామార్థ సిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్రతం చతుర్దకం లంబోదరం పంచమం చ షష్టమం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తదాష్టకం నవమం బాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంజయః పఠే నరః న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం ప్రభుః. విద్యార్థి లభతే విద్యాం ధనార్థి లభతే ధనం పుత్రార్థి లభతే పుత్రాన్ మోక్షార్థి లభతే గతిం. జపేద్ గణపతి స్తోత్రం షడ్భిర్మాసై ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధం చ లభతే నాత్ర సంశయః. అష్టేభ్యో బ్రాహ్మణభ్యశ్చ లిఖిత్వా యః సమర్పయేత్ తస్య విద్యా భవేత్ సర్వా గణేశస్య ప్రసాదతః. ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయు కామార్థ సిద్ధయే. అంటే గౌరీదేవి కుమారుడైన వినాయకుడు ఆయన భక్తుల మనసులో నివసిస్తాడు. రోజు ఆయనను స్మరించడం వల్ల ఆయుష్, కోరికలు, ధన సంపత్తులు కలుగుతాయి. ప్రథమం వక్రతుండంచ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్రతం చతుర్దకం. గణేశుని 12 రూపాలు. మొదట వక్రదంతుడు, రెండవది ఏకదంతుడు, మూడవది నలుపు మరియు పింగళ కళ్ళు గలవాడు, నాలుగవది ఏనుగు ముఖంతో ఉన్నవాడు, ఐదవది పొట్టతో ఉన్న లంబోదరుడు, ఆరవది భయంకర రూపమైన వికటుడు, ఏడవది విఘ్నాలను తొలగించే విఘ్నరాజుడు, ఎనిమిదవది దూమిడి వర్ణమైన ధూమ్రవర్ణుడు, తొమ్మిదవ రూపం బాణంలో చంద్రుణ్ణి ధరించిన బాలచంద్రుడు, 10వది ప్రజల నాయకుడైన వినాయకుడు, 11వది గణపతి, 12వది గజాననుడు. ఈ 12 పేర్లను ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం త్రిసంధ్యల జపిస్తే ఆ వ్యక్తికి ఏ విఘ్నం రాదు. గణేశుడు అన్ని సిద్ధులు ప్రసాదిస్తాడు. విద్యార్థి లభతే విద్యాం, ధనార్థి లభతే ధనం, పుత్రార్థి లభతే పుత్రాన్, మోక్షార్థి లభతే గతం. విద్య కోరేవాడికి విద్య లభిస్తుంది, ధనం కోరేవాడికి ధనం లభిస్తుంది, పిల్లలు కోరేవాడికి సంతానం లభిస్తుంది, మోక్షం కోరేవాడికి మోక్షం లభిస్తుంది. జపేత్ గణపతి స్తోత్రం షడ్భిర్మాసై ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధంచ లభతే నాత్ర సంశయ.
అంటే ఈ స్తోత్రాన్ని 6 నెలల పాటు జపిస్తే ఫలితం తెలుస్తుంది. ఏడాది పాటు నిష్ఠతో పఠిస్తే అన్నీ సిద్ధిస్తాయి. ఇది నిస్సందేహం. అష్టేభ్యో బ్రాహ్మణభ్యశ్చ లిఖిత్వాయ సమర్పయేత్ తస్య విద్యా భవేత్ సర్వా గణేశస్య ప్రసాదతః. ఈ స్తోత్రాన్ని లిఖించి 8 బ్రాహ్మణులకు ఇచ్చిన వారికి గణేశుని కృపతో సంపూర్ణ విద్య లభిస్తుంది. సారాంశం చెప్పాలంటే ఈ స్తోత్రం గణపతిని స్మరించే అత్యంత పవిత్రమైన మంత్రం. విఘ్నాలను తొలగాలనుకునేవారు విద్య, ధనం, సంతానం, సర్వ కోరికలు తీర్చే మోక్షం కోరే దీన్ని నిత్యం భక్తితో పఠించాలి.